నేటి సమాజంలో మానవాళికి మనశ్శాంతి కరువవుతుందని, అటువంటి వారు ఎవరైనా యోగ జ్ఞాన యోగాభ్యాసం ద్వారా సాధన చేస్తే మనశ్శాంతి లభిస్తుందని బ్రహ్మకుమారి లక్ష్మీ అక్కయ్య అన్నారు. మంగళవారం అన్నవరం దేవస్థానం సచ్చిగిరి కొండపైన హరిహర సదన్ వద్ద బ్రహ్మకుమారీలు సర్వగుణ సంపన్నత యోగ బట్టి కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉషాదీది, అల్కాదీది, మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు, దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్ హాజరయ్యారు. ముందుగా వీరు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి ఉషాదీది మాట్లాడుతూ ప్రతి మనిషి సుఖము శాంతి రెండూ కోరుకుంటారని, కానీ తన దైనందిన జీవితంలో ఏర్పడుతున్న ఒడిదుడుకులకు లోనే సంఘర్షణలు ఏర్పడి మనశ్శాంతి కోల్పోతున్నారని చెప్పారు. అందుకనే ఈ యోగ బట్టి ద్వారా యోగ జ్ఞాన యోగాభ్యాసం చేస్తే సహజంగా సుఖము శాంతి రెండూ పొందుతారని ఆమె తెలిపారు. ఈ బట్టి కార్యక్రమంలో అభ్యసాధన చేసేందుకు అధిక సంఖ్యలో బ్రహ్మకుమారీలు పాల్గొన్నారు.
శివబాబా నుండి విచ్చేసినటువంటి ఉషా దీది గారికి, ఉషా దీది, ఈ దీదీజీ కోసం మనం చాలా కాలం నుంచి వెయిట్ చేస్తూ.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కాకినాడ బ్రాంచ్ ఈరోజు అన్నవరం దేవస్థానం శ్రీ సత్యనారాయణ స్వామి సన్నిధిలో సర్వగుణ సంపన్నత యోగ బట్టీని నిర్వహించడం జరుగుతుంది. ఈ బట్టీకి ముఖ్య అతిథిగా ఈ బట్టి నిర్వహణ చేయడం కోసం మౌంట్ ఆబు రాజస్థాన్ నుండి ఉషా దీది విచ్చేసి ఉన్నారు. బాంబే నుండి అల్కా దీది, మౌంట్ ఆబు రాజస్థాన్ జ్ఞాన్ సరోవర్ నుండి డేవిడ్ బై విచ్చేశారు. అలాగే కాకినాడ చుట్టుపక్కల గ్రామాలు, విశాఖపట్నం, బాంబే, భారతదేశం నలువైపులా, ఈస్ట్ గోదావరి నలువైపుల నుండి పన్నెండు వందలు పదిహేను వందల మంది ఈ బ్రహ్మకుమారి కుమారులు విచ్చేసి ఉన్నారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ యోగ బట్టి నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితాన్ని శాంతిగా, సుఖమయంగా, ఆనందంగా జీవించడానికి భగవంతుడి పట్ల ధ్యాస, రాజయోగం ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆ యొక్క అభ్యాసాన్ని చేయించడం జరుగుతుంది. ఈ సంవత్సరము సర్వగుణ సంపన్నత బట్టి అని దీనికి పేరు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తి తన లోపల ఉన్నటువంటి గుణాలని జాగృతి పరిచినట్లయితే అందరూ ఆనందంగా కలిసిమెలిసి సంతోషంగా జీవించడానికి ఈ బట్టి ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఈ అన్నవరం దేవస్థానంలో మేము బట్టి నిర్వహిస్తున్నాము. ఓం శాంతి.